Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం నూట మూడవ భాగం. భర్త మాటలకి చిన్నబుచ్చుకున్న విమల, సరే సరే ఇక కదలండి, ఇప్పటికే సగం రాత్రి అయింది, ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడుకుంటూ ఎక్కువసేపు మేల్కుంటే ఆరోగ్యం పాడవుతుంది అని చెప్పగానే అక్కడి నుండి కిందకి వచ్చేస్తారు ఆనంద్, విమల మరోసారి కూతురికి గుడ్ నైట్ చెప్పి. తల్లిదండ్రులు అలా వెళ్ళగానే ఉత్సాహంగా బెడ్డెక్కి తండ్రి తెచ్చిన టోయాక్ చాక్లెట్ ఓపెన్ చేసి తింటూ ఫోన్లో తనకు ఇష్టమైన పాప్ సాంగ్స్ పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు చిందులు వేస్తుంది కావ్య. బాగా అలసిపోయే వరకు చిందులు వేసి ఇక ఓపిక లేనట్టు బెడ్ మీద పడిపోయి ఫోన్లో విక్రమ్ ఫోటో ఓపెన్ చేసుకుని చూస్తుంది. నిన్ను నా వాడిని ఎలా చేసుకుంటానో చూడు బావా, మా డాడ్ నేను కోరింది ఏదైనా తెచ్చివ్వడానికి వెనుకాడడు. నేను అసలు విషయం ఇదని చెప్పానంటే అది చేయడానికి మా డాడీ ఎంత కష్టమైనా ఎవరికి నష్టమైనా పట్టించుకోరు, కేవలం కేవలం నా సంతోషం మాత్రమే చూస్తారు అని గట్టిగా నవ్వుతూ విక్రమ్ ఫోటోని తినేసేలా చూస్తూ సంతోషంగా నిద్రపోతుంది కావ్య. తెల్లారి తీరిగ్గా కిందకి వస్తుంది కావ్య, లేడి పిల్లల గెంతుకుంటూ స్టెప్స్ మీద. నిన్నటి వరకు అదోలో ఉన్న కూతురు రాత్రికి రాత్రి ఇలా సంతోషంగా మారడంతో ఆనందం కంటే కొంచెం భయమే ఎక్కువ కలుగుతుంది విమలకి. కావ్య సంతోషం కోసం తన భర్త ఏదైనా చేస్తాడని తెలిసిన విమల ఇప్పటి కావ్య సంతోషానికి ఎవరో ఎక్కడో బాధపడబోతున్నారు అనిపిస్తుంది విమలకి బలంగా. కావ్య సంతోషంగా వచ్చి విమలను చుట్టేస్తుంది. గుడ్ మార్నింగ్ మామ్, నా కోసం బ్రేక్ఫాస్ట్ ఏం చేశావని విమల భుజాలపై నుండి ముందుకు చూస్తూ అడుగుతుంది. విమల తన ఆలోచనను పక్కకు తప్పించి, నీకు ఇష్టమైనవే చేశాను కావ్య, రా పెడతాను అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి నడుస్తుంది. కావ్య తింటూ తండ్రి ఇంకా కనిపించకపోవడంతో వాళ్ళ రూమ్ వైపే చూస్తుంది తింటూ. ఏమైంది అలా చూస్తున్నావు? మీ డాడ్ కోసమేనా? ఆయన చాలాసేపటి క్రితమే బయటికి వెళ్ళారు అని చెప్తుంది వడ్డిస్తూ. కావ్య ఉత్సాహం నీరు కారిపోయి సైలెంట్గా తింటుంది. ఏంటి ఏదైనా మాట్లాడాలనుకుంటున్నావా మీ డాడ్తో? అంతలా ఎదురు చూస్తున్నావా ఆయన కోసం అంటారు ఆవిడ. లేదు మామ్, నార్మల్గానే చూస్తున్నానని చెప్తుంది కావ్య. తల్లి అన్నదానికి అవునవునా అంటే విషయం ఏంటి అని ఆరా తీస్తుందని కూతురు చెప్పేది నమ్మాలి అనిపించకపోవడంతో, కానీ తల్లిగా తను చెప్పాలి అనుకున్న మాటలు చెప్తుంది ఇలా. కావ్య, నేనొక విషయం చెప్తాను విను. నేను నీ కన్న తల్లిని, నేను నీ సంతోషాన్ని కోరుకుంటాను. అలాగే నీ వల్ల ఎవరూ బాధపడకూడదు అని కూడా ఆలోచిస్తాను. ఎందుకు అంటే మనం ఏదైతే చేస్తామో మనకి అదే తిరిగి వస్తుంది కనుక.
అది మంచా చెడా అనేది మన చేతుల్లో ఉంటుంది. కాబట్టి నేటి సంతోషం కోసం రేపటి నీ భవిష్యత్తుని బాధపడేలా చేసుకోకు. ఒకటి మనకు దక్కాలి అని తలరాతలో రాసిపెట్టి ఉంటే తప్పకుండా అది మనల్ని చేరుతుంది. అదే మన రాతలో లేని దానికోసం ఎంత తాపత్రయపడినా, ఎన్ని రకాలుగా ట్రై చేసినా ఫలితం మాత్రం శూన్యంగా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకో ఎప్పటికీ అని కావ్య తినడం పూర్తి కావడంతో ప్లేట్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోతుంది విమల. తల్లి మాటలతో ఆలోచన పడుతుంది కావ్య. ఇదేంటి అమ్మ ఇలా చెప్తుంది, డాడ్ నేను మాట్లాడింది కానీ విన్నదా ఏంటి? అయినా నేను ఇంకా డాడ్కి అసలు విషయం చెప్పనే లేదుగా, ఏంటో ఈ అమ్మలు అందరూ ఇంతేనేమో అనుకుంటూ తండ్రి ఇంట్లో లేకపోవడంతో హుషారుగా ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి వెళ్ళిపోతుంది కావ్య. ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేస్తారు విక్రమ్, శ్యామల, ప్రణయ ఇంటి నుండి. అప్పటికి విజయ్ గారు కూడా లంచ్ చేయకపోవడంతో విక్రమ్, విజయ, శ్యామల ముగ్గురు కలిసి తింటున్నారు. విజయ్ అడుగుతారు, ఎలా ఉంది మీ ఫ్రెండ్ మదర్కి అని తింటూ. బాగుంది డాడ్, కాకపోతే ఇంకొన్ని నెలలకి పూర్తిగా సెట్ అవుతుందని చెప్పి తింటున్నాడు విక్రమ్. ఇంతలో విజయ్ గారు మళ్ళీ మాట్లాడుతూ, ఇంతకీ నీ ఫ్రెండ్ ఎవరు అని అడుగుతారు. ఆ మాటకి తింటున్న విక్రమ్కి పొరపోతుంది ఒకసారిగా. వెంటనే పక్కన ఉన్న శ్యామల తల మీద చేతితో తడుతూ మంచినీళ్ళు అందిస్తుంది తాగమన్నట్టు. విక్రమ్ కొంచెం సర్దుకున్నాక, ఏమైంది, ఏమైనా అడగకూడని ప్రశ్న అడిగానా ఏంటి అంతలా పొరపోయింది? లేదు లేదు డాడ్, అడగకూడనిది కాదు, తింటున్నానుగా, పొరపాటున అలా అయింది అంతే అని చెప్పి అప్పటికే విక్రమ్ తినడం కంప్లీట్ కావడంతో సైలెంట్గా బేసిన్ దగ్గరికి వెళ్ళిపోతాడు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. విజయ్ గారికి ఏమీ అర్థం కాదు. ఏంటి రెండుసార్లు అడిగినా ఆన్సర్ ఇవ్వడం లేదు విక్రమ్ అనుకుంటూ విక్రమ్నే చూస్తున్నాడు ఆయన. ఇంతలో శ్యామలా గారు కలగ చేసుకుంటూ, మీరు కూడా ఏంటండి, ఫ్రెండ్ అంటే ఫ్రెండే కదా, మీరు ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నారు? ఫ్రెండ్ అన్నాక ఆడ అయితే ఏంటి మగ అయితే ఏంటి, ఫ్రెండ్ ఫ్రెండే అని భర్తకు నచ్చ చెబుతూ, విక్రమ్ నువ్వు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోనాన్నా అంటూ అప్పటికే అందరూ తినడం అయిపోవడంతో అన్నీ తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక విజయ్ గారు కూడా ఆ విషయం గురించి ఆలోచించరు. విక్రమ్ నేరుగా తన రూమ్కి వెళ్ళి జుట్టులోకి వేళ్ళు పోనిచ్చుకొని రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ సీలింగ్ వైపు చూస్తున్నాడు బెడ్ మీద పడుకొని. చిరాగ్గా అనిపిస్తుండడంతో వాష్రూమ్కి వెళ్ళి చల్లని నీటితో షవర్ ఆన్ చేసి అలా వాల్కే చేతులు ఆనిచ్చి కళ్ళు మూసుకుంటాడు విక్రమ్. డాడేంటి ఎప్పుడూ లేనిది ఇవాళ ఫ్రెండ్ ఎవరని అడిగారు? మా అమ్మ అలా చెప్పబట్టి సరిపోయింది కానీ లేదంటే నేను ఏం చెప్పాలి? ఒకవేళ చెప్తే తను నీకు ఫ్రెండ్ ఏంటి అని ఏమైనా తప్పుగా అనుకునేవారేమో తన గురించి అని ఆలోచిస్తున్నాడు. చల్లని నీళ్లు విక్రమ్లో ఆలోచన వేడిని తగ్గించలేకున్నాయి. గట్టిగా తల వెదిల్చి రెండు చేతులతో జుట్టుని వెనక్కి అనుకుంటూ ఫేస్ని షవర్కి ఎదురుగా ఉంచుతాడు కళ్ళు మూసుకునే. చల్లని నీరు ఒంటిలో వేడిని పెంచేస్తూ కొత్త భావాలకి పునాది వేనిస్తుంటే అప్రయత్నంగానే ప్రణయ రూపు కళ్ళల్లో మెదులుతుంది విక్రమ్కి. ప్రణయతో గడిపిన క్షణాలు మూసిన కనురెప్పల చాటు కదులుతున్నాయి లీలగా. కిచెన్లో ప్రణయ తన కౌగిల్లో బంధించిన విక్రమ్ ఆమె మెడవంపుల్లో తన ముఖాన్ని చేర్చి కరుకైన అతని రఫ్ బ్రెడ్ని అటు ఇటు కదుపుతూ ప్రణయ నడుము చుట్టూ దగ్గర చెదిరిన డ్రెస్ని సరిచేస్తూ, బావుంది ఇలా, ఉండిపోవా నువ్విలా, నా గుండెలో దేవేరిలా, నా ఇంటి మహారాణిలా అంటూ ప్రణయ్ని మరింతగా హత్తుకుంటాడు విక్రమ్. ప్రణయ ఒంటి సహజ పరిమళం అతన్ని వివసుని చేస్తుంటే చాలా కష్టంగా ఉంది విక్రమ్కి. ఇంతలో స్టవ్ మీద పాలు పొంగిపోవడంతో ప్రణయ వెంటనే విక్రమ్ చేతుల నుండి దూరం జరుగుతుంది. హే ఏమైంది అంటూ అటు చూస్తాడు విక్రమ్. ప్రణయ ఫాస్ట్ ఫాస్ట్గా స్టవ్ ఆఫ్ చేసేసి అక్కడ క్లీన్ చేయడం మొదలు పెడుతుంది. విక్రమ్ తల కొట్టుకుంటూ మొత్తం స్పాయిల్ చేసేసావు కదా బంగారం అని మొహం అదోలో పెడతాడు. ప్రణయ అదంతా క్లీన్ చేసేసి ఏమైంది అబ్బాయి గారికి అంటూ విక్రమ్ షర్ట్ బటన్స్ ఓపెన్ చేస్తుంది. ప్రణయ చేస్తున్న దానికి కళ్ళు పెద్దవి అవుతాయి అతనికి. ఏం చేస్తున్నావు బంగారం, ఇది కిచెనే, ఇక్కడ అలా ఎలా చెప్పు అని ఒంట్లో నరాలన్నీ జివ్వుమంటుండగా విక్రమ్ దృఢమైన ఛాతీ మీద వెంట్రుకలని సుడులు తిప్పుతున్న ప్రణయ్ చేతిని పట్టుకుని చెప్తాడు విక్రమ్. ప్రణయ విక్రమ్ కళ్ళలోకి చూస్తూ విక్రమ్ మాటలకి మనసులో నవ్వుకుంటూ, అవునా సార్, మరి ఇందాకటి వరకు మీరు చేసిందేంటి, అప్పుడు ఇది కిచెన్ కాదా, బెడ్రూమ్ అనుకున్నారా అంటూ షర్ట్ బటన్స్ పెట్టేస్తుంది. హే ఏంటి మళ్ళీ ఇలా చేసావు అని డిసప్పాయింట్ అయినట్టు మాట్లాడతాడు విక్రమ్ అలకగా. మీరు కోరుకున్నవి పొందడానికి ఇంకా టైం దగ్గర పడలేదు సార్ అంటూ విక్రమ్ చెవి దగ్గరగా వచ్చి గుసగుసగా చెప్తుంది ప్రణయ. కానీ విక్రమ్ మాత్రం అంది వచ్చిన అవకాశాన్ని ఏమాత్రం వదులుకోకుండా గుసగుసలాడుతున్న ప్రణయ్ ఇంచు కూడా గ్యాప్ లేకుండా గాలి సైతం దూరడానికి సందు వెతుక్కునేటట్టుగా గాఢమైన బిగిలో బంధించి ఇంటెన్స్ చూపుతో ప్రణయ్ అధరాల్ని అందుకోబోతాడు. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.